హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన కిచెన్లోకి ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ పకోడీ కర్రీ, పకోడీలో తినచ్చు, కర్రీ చేసుకోవచ్చు. రెసిపీలోకి వెళ్ళిపోదాం. దీనికోసం మీడియం సైజు 2 అరటికాయలను తొక్కలతో ఇలాగా మజ్జిగకి కట్ చేసేసి కుక్కర్లో 3 విజిల్లు వచ్చినంత వరకు కుక్ చేయాలి, లేదా నార్మల్గా కూడా బాయిల్ చేసుకోవచ్చు. తర్వాత తొక్కలు తీసేసి చల్లారిన తర్వాత ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా మ్యాష్ చేసుకొని శుభ్రంగా దానిలో ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ఉప్పు, ఒక చిటికెడు సాల్ట్, 2 స్పూన్లు శనగపిండి, 1 స్పూను వరిపిండి వేసుకొని చూడండి ఇలా మొత్తం అన్నీ కూడా పకోడీ కలిపేసినట్టు కలిపేసుకోవాలన్నమాట. తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎంత చిన్న చిన్న ఉండల్లాగా చుట్టుకోవాలి, మీడియం సైజు ఉండలన్నమాట. తర్వాత ఆయిల్ ఫ్రైకి సరిపడగా తీసుకోవాలి, మరి ఎక్కువ ఫ్రై అవ్వద్దు, ఇందులోనే కర్రీ కూడా చేసుకుంటున్నాం కాబట్టి చాలా ఈజీగానే ఫ్రై అయిపోతుంది. మనకి ఒక 10 స్పూన్ వరకు ఆయిల్ అయితే సరిపోతుంది. చూడండి ఇలా నెమ్మదిగా తిప్పుకోవాలండి, సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి విడిపోతాయి. మరి డీప్ ఫ్రైలో చేయట్లేదు కదా మనం. ఇలాగా కలర్ కొంచెం చేంజ్ అయినంత వరకు చాలా ఫాస్ట్గానే ఫ్రై అయిపోతుంది. తీసేసుకోవాలండి వేరే టిష్యూ పేపర్లోకి. ఆయిల్ అంతా ఎక్సెస్ ఆయిల్ అంతా టిష్యూలోకి వచ్చేసింది చూడండి ఎంత బాగున్నాయో. ఇలా తినేయొచ్చు, దీన్ని కర్రీలా కూడా చేసుకోవచ్చు. దానికోసం మనకి సేమ్ అదే ఆయిల్లో మనకి జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మనం ఒక మిక్సీలో 2 ఉల్లిపాయలు, ఒక టమాటా, అల్లం వెల్లుల్లి పేస్టుతోని గ్రైండ్ పట్టుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన మిశ్రమాన్ని ఇందులో వేసేసి మొత్తం పచ్చివాసన పోయినంత వరకు ఆయిల్లో ఫ్రై చేయాలన్నమాట. చూడండి ఎక్సెస్ ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తే ఫ్రై అయిపోయినట్టు. అప్పుడు మనం ఇందాక ఫ్రై చేసుకున్నవి ఇందులో వేసేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోతుంది, డిఫరెంట్గా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. పకోడీలా తినొచ్చు, కర్రీలా కూడా తినొచ్చు. ఈ రెసిపీ మాత్రం ట్రై చేయండి తప్పకుండా. ఎలా వచ్చిందో కమెంట్ మాత్రం చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. చూసి వెళ్ళిపోవద్దండి, ప్లీజ్ లైక్ చేయండి.
ఒక్క 5 మినిట్స్ అలాగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉప్పు కారం అన్నీ కూడా చూసేసుకోవడమేనండి. అంతేనండి. ఇది అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని kofta curry అంటారన్నమాట. ఇలా ప్రిపేర్ చేసుకున్న దాన్ని banana kofta అంటారు. నార్త్ ఇండియాలో ఎక్కువగా ఇలా చేసుకుంటారండి. మనలాగా అరటికాయ కర్రీ ఫ్రై అవేం చేసుకోరు, బట్ ఇలా కూడా బాగుంటుంది. Thank you for watching. Bye bye.